ఇంకా బన్నలు ఉన్నాయండి, దాంతో మాధు ఒక ఐటెం అయితే చేస్తుంది. ముందు ఇలా కట్ చేసి చక్కగా ఇగో వేడి చేస్తూ నెయ్యి వేసింది, నెయ్యి వేసి కాలుస్తుంది. ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం. వీళ్ళ వెరైటీలు ఏంటో మంచి మంచి
అమ్మా గిన్నెలో నెయ్యి ఉండాలి, ఏదది మూత?
అయిపోయింది.
ఉమ్.
లేదు, ఉంది, దాని కింద ఉంది.
ఉందా? దీని పేరేంటి చెప్పమ్మా?
పేర్లు అడగకూడదు.
పేర్లు అడగద్దు ఎవరో కూడా, కొత్త కొత్త ఐటెంలు అలాగే సృష్టించేసుకుంటాం అంతే. చూడండి, అటు ఇటు కాల్ చేసి మధ్యలో కొంచెం షుగర్ వేసేస్తుంది, మళ్ళీ కొంచెం నెయ్యి. అది ఇది షుగర్ బన్ అనాలమ్మా, షుగర్తో చేసిన స్వీట్ బన్. ఓకేనా? మీకేమన్నా కొత్తగా పేరు తెలిస్తే పెట్టండి. అదేంటి మాధు అంటే అది కూడా ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేలా చేస్తావా?
అలా ఏం లేదు, జస్ట్ లైట్ హీట్ అవ్వడానికి.
షుగర్ బ్రౌన్ రావాలి.
రావాలని అటు ఇటు కూడా మిక్స్ చేస్తున్నాం. తమ్ముడు అయితే ప్లేట్ పట్టుకుని రెడీగా ఉన్నాడు అక్క చేసే వంటకి. ఏం సాయి, హనీ తీసుకొచ్చావా?
ఉమ్,
ఏ ఏమైంది, రెడీయా?
ఉమ్, అంతే ఇంకేంటి.
ఓ రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకోవాలి చాలా సింపుల్గా. తమ్ముడు ప్లేట్లో వేసేసింది అప్పుడే. ఇందులో హనీ,
మళ్ళీ హనీ ఎందుకు?
అదే కదా ఉండు, ఈ వెరైటీలు ఏంటో చూద్దాము. ఇలాగా హనీ వేసుకొని తినాలన్నమాట. షుగర్ హనీ బ్రెడ్, ఓకేనా? పేరు ఎంత బాగుందో చూడండి, సూపర్గా. సాయిని హనీ ఎందుకమ్మా ఓపెన్ చేసేవు అంటే ఆల్రెడీ ఓపెన్ చేసే ఉందమ్మా అన్నాడు అనమాట. ఆల్రెడీ మా వారు అయితే ఈ రెండు బాటిల్ ఇలా తీసుకొని, ఈ సపోలా అది ఇదిగోండి ఆల్రెడీ దుమ్ము కూడా పట్టేసింది, పా కేజీ బాటిల్ తాగేశారు. మాకు తెలియదు ఈ విషయం, షాప్లో ఉండి తాగేస్తున్నారు అనమాట ఇది డైలీ. ఇప్పుడు ఇంకోటి కూడా హోల్ పెట్టుకొని ఉంటే అది తీసుకొని వచ్చాడు అనమాట సాయి. చూడండి హనీ ఎలా తాగేస్తున్నారు, కేజీలు కేజీలు హనీ. నువ్వు కూడా హనీ వేసుకో మధు, బాగుందా?
ఇలాగే బాగుందమ్మా.
బాబాయ్ డాడీ ఎలా తాగుతున్నారే బాబాయ్, నాకు అసలు తాగబుద్ధి అవ్వదు.
షుగర్ క్రిస్టలైజ్ అయ్యి ఆ హీట్కి తగులుతుంటే భలే ఉంది.
ఇదా?
ఉమ్. గీతో వేసాను కదా, ఇంకా సూపర్ ఉంది.
అవును బాగుంది. కానీ నీకు నచ్చుతుందా మధు హనీ?
హనీ ఏం పెద్ద నచ్చదు.
ఎలా తాగేస్తున్నారండి, బాటిల్ బాటిల్ తాగించేస్తున్నారు. అది కూడా మాకు తెలీదు. ఇప్పుడు సాయి తీసుకొచ్చాడు, చిన్న బాటిల్ తీసుకొద్దామని వెళ్ళాడు, కానీ పెద్దదే ఓపెన్ చేసి ఉంది ఏంగా. అది మంచిదా కాదా అనేది కమెంట్ చేయండి మీరు.